మీరు ఏదో ఒక సాయం చేయండి మేడం. నేను సైర్ నరసింహారెడ్డి ఫస్ట్ సినిమా పుష్ప.
పుష్పలో కూడా చేసినారా మీరు? ఏమైనాయి?
ఎలుక కొరికినది. ఏం చేస్తాం మేడం, ఎవరు లేరు నాకే, ఎవరు లేరు.
హలో నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ మనం హైదరాబాద్లోని బసవతారక హాస్పిటల్ దగ్గర ఉన్నాము. సో ఈ హాస్పిటల్ వచ్చేసి cancer హాస్పిటల్ అనమాట. ఇక్కడ చాలామంది పేషెంట్స్ ఉన్నాయి. ఆ పేషెంట్స్ కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు కాదు, అందరు ప్రతి ఒక్కరు నాన్ లోకల్ నుంచి వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళు ఉన్నారు. సో లోపల ఒక పేషెంట్ ఉంది, నేను ఆల్రెడీ తనతో మాట్లాడినాను. ఒకసారి తనతో మాట్లాడి అసలు తను ఎక్కడి నుండి వచ్చింది, ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంది, ఇక్కడికి రావడానికి అసలు ఎలా వచ్చింది అని చెప్పేసి ఆమెతో మాట్లాడి తెలుసుకుందాం. తను ఆల్రెడీ ఎమోషనల్ అయిపోయింది. ఒకసారి ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అబ్బా,
నమస్తే మేడం, నా పేరు లక్ష్మి మేడం.
మీ పేరమ్మా? లక్ష్మి. సో మీరేనా పేషెంట్?
లక్ష్మి పేషెంట్ నేనే. కాలు లేవనిస్తలేదు మేడం.
అసలు ఏం జరిగిందమ్మా? ఏం cancer ఉందని చెప్పినారు?
cancer ఏం లేదు మేడం, అదంతకది కూడా వచ్చేస్తుంది. బాగానే ఉంటుంది పగలంతా, రాత్రి అయితేనే వణుకుడు వస్తుంది.
కూడా వస్తుంది.
ఎంతమంది డాక్టర్లు చూపించినా కూడా బాగా అవుతుంది బాగా అవుతుంది అంటే ఇంకా నా మౌనికి ఆశీర్కి వచ్చి ఈడ వాడేసినాడు. చూస్తున్నాడు, పెడుతున్నాడు, పని పోతున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
ఎక్కడమ్మా మీది? ఎక్కడి నుండి వచ్చినారు?
నేను కర్నూలు నుంచి వచ్చిన.
మీది కర్నూలు. ఫస్ట్ అసలు హెల్త్ ప్రాబ్లం ఎవరికి ఉండే? మీకుండేనా మీ హస్బెండ్కి ఉండేనా?
నాకుంది,
మీకే ఉంది. ఏం జరిగింది?
ఏం జరగలేదు మేడం. నాకు చలి జ్వరం ఉంటే
అంటే జ్వరం వల్ల మీరు ఇక్కడికి వచ్చినారా?
జ్వరం వస్తుంటే గ్లూకోజ్ బాటిల్ ఎక్కించినారు.
ఓకే. ఎక్కడ? కర్నూలులో ఉన్నప్పుడా?
కర్నూలు ఉన్నప్పుడు. ఇంకా ఇంకా వీక్ అయిపోయినా. వీక్ అయిపోతే చేత కాకపోతే ఆంటి కొన్న ఇటు కొన్న దర్గాకి ఆ దర్గాకి ఈ దర్గాకి 4-5 దర్గాకు పోయినా మేడం.
దర్గాకా? దర్గాకి పోవడం ఏంది?
అంటే తాయితలు కడతారు కదా,
నమ్ముతారా అవి కూడా?
అవి కూడా నమ్ముతారేమో ఏమో, తొలకపోయినారు.
ఇంట్లో వాళ్ళు తోలుకొని పోయినారు, దర్గాల చుట్టూ తిప్పించినారు.
మా ఆయన తొలకపోయినాడు, పక్క వాళ్ళ మాటలు విని తొలకపోయినాడు. మా పరిస్థితి ఏం బాగాలేదు.
ఏడవకండి అమ్మా. ఇప్పుడు దర్గాకి మిమ్మల్ని తోలుకుపోయినారు కదా, సో దర్గాకు పోయినాక మీకు ఏమైనా మంచి జరిగిందా?
ఏం జరగలేదు మేడం.
ఏం జరగలేదు. ఎన్ని నెలలు పోయినారు అట్లా దర్గాకి?
మూడు అంతరాలు వేయించుకున్నా. 3 అంతరాలు వేయించుకున్నా, ఏం పని చేయలే, అన్నీ తీసేసిన. అన్నీ తీసేసిన తలబొట్టు ఒకటి పెట్టుకున్నా నేను.
మీ ఎవరు తీసుకెళ్ళినారు దర్గా దగ్గరికి? మీ అన్నయ్య తీసుకెళ్ళిండా?
మా ఆయన.
మీ ఆయన తీసుకొని వెళ్ళిండు.
నాకెవరు లేరు, నా కూతురులో ఉంది కానీ నా కూతురు చచ్చిపోయింది అని చెప్పింది నన్ను.
ఎవరు లేరా?
చచ్చిపో అని చెప్పింది,
మీ కూతురు నేను మిమ్మల్ని చనిపోమని చెప్పిందా?
చచ్చిపో అని చెప్పింది మేడం.
ఎందుకు?
చూడదంటున్నా నన్ను.
ఎంతమంది పిల్లలమ్మా మీకు అసలు?
ఒకటే కూతురు మేడం,
ఒక్కతే కూతురు. ఏం చేస్తుంటది మీ కూతురు?
10వ తరగతి. 10వ
10వ తరగతి చదివిస్తున్నారు. మీరే చదివిస్తారా?
లేదు, అమ్మలు చదివిస్తున్నారు.
మీరెందుకు చదివిస్తలేరు మళ్ళీ? మీ పిల్లని మీరే చదివించుకోవాలి కదా.
లేదు, 7 సంవత్సరాలు అప్పుడు మా చిన్న కూతురు చనిపోతే, చిన్న కూతురు చిన్న బిడ్డ మా చిన్న చెల్లెలు చనిపోతే వాళ్ళు తీసుకుపోయి సాకుతున్నారు.
చనిపోయిందా? ఒక్క కూతురు ఉంటే మీ చెల్లెలు వాళ్ళకి ఇచ్చేసినారు.
వాళ్ళు తీసుకుపోయి సాకుతున్నారు. వచ్చి చూసిపోండి, రైల్వే స్టేషన్ కాడ ఉన్నా అంటే కూడా రాలేదు మేడం.
మీ కూతురు రాలేదు.
చచ్చిపోను, రైల్వే స్టేషన్ కాడ పడేయండి. మా అమ్మ కూడా అదే అదే మాట్లాడింది. నేనేం చేయలేదు మేడము.
ఎందుకు ఆ మాటలు వాళ్ళు ఎందుకు అట్లా అన్నాడు, ఎందుకు అంటున్నారు ఆ మాటలు? అంటే మీ కూతుర్ని మీరు సరిగ్గా చూసుకోలేదా?
నేను 7 సంవత్సరాలు అప్పుడే తీసుకుపోయినారు వాళ్ళు.
అప్పుడప్పుడు పోయి చూసేసి వస్తున్నారా మళ్ళీ మీ కూతుర్ని?
చూసి వస్తున్నా,
అప్పుడు మాట్లాడుతున్నారా మంచిగా?
మంచిగా మాట్లాడుతున్నా. మా నాయన చనిపోయినా, మా నాయన చనిపోయి 5 నెలలు 6 నెలలు అవుతుంది. రామ్మ చూసిపోదురా రైల్వే స్టేషన్ కాడ అంటే స్టేషన్లో పడిపోయి చచ్చిపో. మా అమ్మ కూడా అదే మాటనే, మా తమ్ముడు అదే మాటనే, మా అక్క అదే మాటనే.
ఏడవకండి, ఏడవకండి.
ఎవరు మాట వినాలి మేడం నేను? ఈ కాళ్ళతో ఎట్లా మాట వినాలి చెప్పు.
కర్నూలులో ఎక్కడ మీది? కర్నూలులో ఎక్కడ?
రైల్వే స్టేషన్
కర్నూలేనా మీది?
కర్నూలే, కేవర్ కాలేజ్.
మీ హస్బెండ్ ఏం చేస్తుంటాడు? అంకుల్ ఏం చేస్తుంటాడు?
అది సెంటరింగ్ పని చేస్తుంటాడు, సెంటరింగ్ పని.
మీరేం చేస్తుండే?
నేను షూటింగ్ పోతుంటే.
షూటింగ్కి వెళ్తుండే అంటే పని చేయడానికా లేదంటే ఆర్టిస్టా లేకపోతే మీరు?
ఇప్పుడు నువ్వు ఎట్లా వచ్చినావు అట్లా.
అవును. అవునా?
ప్రతి సిరుగలో ఉన్నా నేను.
సీరియల్ ఆర్టిస్టా మీరు?
సిరుగలు ఆర్టిస్ట్ను, సినిమా ఆర్టిస్ట్ను కావాలంటే చూపిస్తాను మీకు. మీ కర్మనం ఉంటే మీకు చూపిస్తాను. అన్నిట్లో యాక్ట్ చేసిన మేడం నేను.
ఎట్లా వచ్చినారు ఫిలిం ఇండస్ట్రీకి మీరు? ఎట్లా వచ్చినారు?
ఫస్ట్ మేము వచ్చినాము. వస్తే
ఏమేం సీరియల్ యాక్ట్ చేసినారమ్మా మీరు?
నేను సైర్ నరసింహారెడ్డి ఫస్ట్ సినిమా.
ఏ సినిమా?
సైర్ నరసింహారెడ్డి,
హీరో ఎవరు దాంట్లో?
చిరంజీవి.
సైరా నరసింహారెడ్డి. ఓహో, అమ్మో.
పుష్ప.
పుష్పలో కూడా చేసినారా మీరు?
పుష్పలో చేసిన.
దేవుడా, మళ్ళీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందమ్మా? మంచి మంచి మూవీలు అంత పెద్ద పెద్ద సినిమాలు చేసి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఏమో మేడం, నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో అర్థం కాకుండా ఉంది. ఏదో నా కూతురు మేడం.
ఓకే,
మీరు
ఈమె ఒక్కతే కూతురు.
ఒకటే కూతురు. మా నాయన మొన్ననే చనిపోయినాడు, 5 నెలలు అవుతుంది. మా అమ్మ కొంచెం నా బిడ్డ వస్తాట చూడండి మేడం.
ఫోన్ అన్న కనీసం ఫోన్ అన్న చేసిందా మా అమ్మ ఎట్లుంది ఏంది అని చెప్పేసి ఫోన్ చేసి నాకు కనుక్కుందా మరి?
ఫోన్ కూడా చేయలేదు మేడం, ఫోన్ కూడా చేయలే.
ఇక్కడ ఎవరు చూసుకుంటున్నారమ్మా మళ్ళీ మిమ్మల్ని?
మా ఆయన చూసుకుంటా, పక్క వాళ్ళు చూసుకుంటున్నారు. దైన మా ఆయన.
అసలు చూడండి ఎలా ఉండేది, ఇప్పుడు ఈమె సిచ్యువేషన్ చూడండి ఏ పరిస్థితికి వచ్చిందో. అండ్ ఈమె ఆల్రెడీ చెప్పింది, షాకింగ్ ఏంది అంటే సైరా నరసింహారెడ్డి చిరంజీవి గారితో I mean ఆ మూవీలో కూడా ఆర్టిస్ట్గా చేసిందంట. And stylish star Allu Arjun Pushpa మూవీలో కూడా యాక్ట్ చేసిందంట.
అంటే మేడం నాకు
నిజంగా పుష్ప సినిమాలో మిమ్మల్ని ఎవరు తీసుకున్నారమ్మా?
నన్ను విజయ్
విజయ్.
విజయ్ తీసుకున్నాడు.
ఇంకేమేమి మూవీలో చేసినారు మీరు?
చాలా మూవీలు చేసినాం.
సైడ్ క్యారెక్టర్స్ చేసినారా లేదంటే నార్మల్గా క్యారెక్టర్స్ ఉంటాయి లేదంటే?
క్యారెట్ చేసినాను. ఇంకోటి మా ఇంటి మహాలక్ష్మి సినిమా చీరలు మేమే సొంతం చేసినాం మేము అది చీరలు.
సీరియల్. ఆహా. ఓహో. ఆహా.
పసుపు కలర్ చీర, ఎర్రది జాకెట్. ఏదో మా కూతురు.
మీ కూతురు. మళ్ళీ ఎందుకు మీతో మీ కూతురు అట్లా ఎందుకు ఉంటుంది మళ్ళీ?
మన
మా చచ్చిపోతే చచ్చిపో అని చెప్పేసి ఆ మాటలు ఎందుకు అంటుంది?
మా అమ్మల మాటలు ఏంటి,
మీ అమ్మ వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకోరా అంటే?
నన్ను పట్టించుకోరు మేడం.
పట్టించుకోరు. ఎందుకని అంటే సినిమాలు సీరియల్ చేస్తుందనా లేకపోతే ఏంది?
ఆ సినిమాల్లో తిరుగుతుందని వాళ్ళకు అదే బాధ. సినిమాల్లో తిరుగుతుంది, మా పరువు తీస్తుంది అని
అంటే సినిమాలలో సీరియళ్ళలో చేస్తే పరువు పోతుంది అంటనా?
పరువు పోతుందంట మేడం.
ఇప్పుడు చేసే వాళ్ళందరూ పరువు పోతుందా?
అది వాళ్ళు తెలుసుకోవాలి మేడం.
అంటే వాళ్ళకి ఇష్టం లేదా మీరు సీరియల్ సినిమాలలో చేయడం వాళ్ళకి ఇష్టం లేదా?
నాకు వాళ్ళకి అవసరం లేదు. ఒక్క ఇల్లు బయటకు వచ్చినాక వాళ్ళకి సంబంధం లేదు. అవునా కదా మేడం? ఇప్పుడు నీ ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చిన,
అవును.
ఇప్పుడు నా అమ్మనికి సంబంధము, నా మూడు అడగాల ఎక్కడ పోతున్నావని.
అంతే కదా. ఇప్పుడు హస్బెండ్ సపోర్ట్ చేస్తే ఏం ప్రాబ్లం ఉండదు, మొగోడు సపోర్ట్ చేస్తే అయిపోతుంది కదా.
నా మూడు సపోర్ట్ చేసినప్పుడు నేను ఎవరికి పడాలి నేను?
అవును.
అన్నీ లిప్టిక్ ఎయిర్స్ మొత్తము చూస్తే నువ్వే షాక్ అయిపోతావు. ఏమమ్మా నాకన్నా ఎక్కువ అయిపోయినావు అంటావు.
కాళ్ళకి ఏమైందమ్మా మళ్ళీ? కాలు వాపు వచ్చినట్టున్నాయి రెండు కాళ్ళు చూస్తున్నట్టయితే. అసలు ఏం జరిగింది? హెల్త్కి ఏమైంది ఫస్ట్? మీ హెల్త్కి ఏమైంది?
నా హెల్త్కి ఏం కాలేదు మేడం, నా హెల్త్ బాగానే ఉంది. అనుకోకుండానే వణుకుడు వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా.
సాయంత్రం అయితేనే చల్ల గాలికి, పొద్దున అయితేనే చల్ల గాలికి వణుకుడు వచ్చేస్తుంది.
సో కర్నూలు నుంచి ఇక్కడ రావడానికి కారణం ఏంది మళ్ళా?
అంటే మా మామ గవర్నమెంట్ ఎంప్లాయీ,
ఓకే.
మా మాడ ఆయనకి 10,000 అడిగితే ఇవ్వలేదన్నమాట.
మీరు అడిగినారు.
మా ఆయన అడిగిండు, గవర్నమెంట్ ఎంప్లాయీ మా మామ, రైల్వేల ఎంప్లాయీ, ఇవ్వలేదు. ఇవ్వకపోయిన దానికి మేము ఇక్కడ వచ్చేసినాము. మా బతుకులు ఇటు అయిపోయినాయి మేడం.
సొంత ఇల్లు ఉందా కర్నూలులో అక్కడ?
సొంత ఇల్లు ఉంది.
అత్తమామ ఉన్నారా?
అత్త మామ ఉన్నారు, మరిది ఉన్నాడు, ఆడపిల్ల ఉంది,
అందరు ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు.
అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు. నా గురించి నా ఎంత దూరం వచ్చినాడు మేడం.
మళ్ళీ ఇక్కడ మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరు ఉన్నారు? మళ్ళీ సినిమాల కోసం వచ్చినారా మీరు ఇక్కడికి?
సినిమాల కోసం రాలేదు.
మళ్ళీ ఇప్పుడు ఏవైతే చిరంజీవి గారితో చేసిన మూవీలో కానీ, పుష్పలో చేసిన కానీ, సో ఆ మూవీస్ అన్ని కర్నూలు నుంచి వచ్చి చేసినారా, లేకపోతే ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటున్నారా?
లేదు, కర్నూలు ఈడ హైదరాబాద్లోనే చేసిన నేను, ఇక్కడుండి కాదు.
కర్నూలులో ఉండే చేసినారు.
లేదు, ఈడ హైదరాబాద్లో ఉండే చేసిన. ఈ కాళ్ళు ఎప్పుడైతే పడిపోయినాయో అప్పటి నుంచి బంద్ చేసిన నేను.
అంటే ఇప్పుడు కాలు పడిపోయినా నడవడానికి రాదా మీకు?
నడవడానికి రాడు మేడం,
నడవడానికి రావట్లేదా?
చేతులు వణుకుతున్నాయి.
మళ్ళీ ట్రీట్మెంట్ ఎట్లా మళ్ళీ మీకు? ఈ హాస్పిటల్ దగ్గర ఎందుకున్నారు మళ్ళీ మీరు? అంటే నేను ఇందాక మీ దగ్గర వచ్చి మాట్లాడినప్పుడు cancer పేషెంట్ ఏమో అనుకున్నాను నేను, ఎందుకంటే చాలా మంది ఇక్కడ అందరు cancer పేషెంట్లో ఉంటారు కదా.
కాదు మేడం.
సో మళ్ళీ ఈ హాస్పిటల్ దగ్గర ఉండడానికి కారణం ఏంది?
అంటే మేము ఊరికి పోయినాము, మా నాయన చనిపోతే ఊరికి పోయినాము. ఊరికి పోతే ఆమె ఇంటికి తాళం వేసేసింది మేడం. ఇంటికి తాళం వేసేసింది. తాళం వేసేస్తే ఆడ పని కొనుక్కోలేకపోతే ఇటుకు వచ్చేసినాము.
ఈడ షెల్టర్ ఉందని చెప్పి ఇక్కడికి వచ్చినారు.
సెంటర్ ఉందని ఇటుకు వచ్చేసినాము. కాలు
మళ్ళీ మీకు అన్నము, తిండి, తికానా అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మళ్ళీ? ఇప్పుడు ట్రీట్మెంట్ ఏమైనా చేయించుకుంటున్నారా? హాస్పిటల్ చూపెట్టుకుంటున్నారా మీరు?
అన్నీ చూపించిన మేడం,
ఏమంటున్నారు మళ్ళీ డాక్టర్లు?
అన్నీ అయిపోయినాయి, బాగానే ఉంది అంటుండ్రు. ఈ వణుకుడొక్కటి తక్కువ కావాలని అనుకుంటున్నాను నేను.
సో డాక్టర్లు ఏమంటున్నారు మళ్ళా? డాక్టర్ దగ్గర చూపెట్టుకున్నారా మీరు?
చూపించుకున్నా మేడం, ఏమంటలేరు, బాగానే ఉంది అంటుండ్రు.
డాక్టర్లు ఏమంటున్నారు మళ్ళా? కానీ మీ పరిస్థితి బాగాలేదు కదా, లేవడానికి వస్తలేదని మీరు అంటున్నారు కదా.
చెప్పిన లేవనీకే వస్తలేదు అని చెప్పిన, గ్లూకోజ్ బాటిల్ లెక్క ఇచ్చినారు. ఇంకా అప్పటి నుంచి చలి పెడుతుంది. ఇంకా
కళ్ళు కూడా ఏవో ఎల్లో ఎల్లో అయిపోయినాయి, మొత్తం పసుపు కలర్లో వచ్చేసినాయి.
ఏం చేస్తాం మేడం, ఎవరు లేరు నాకే, ఎవరు లేరు.
ఏడవకండి ఆంటీ, ఏడవకండి, ఏడవకండి.
మీరు ఏదో ఒక సాయం చేయండి మేడం. ఇవన్నీ సార్
ఈ చేతుల కన్నా ఇవన్నీ ఏమైనాయి ఆంటీ? ఇవన్నీ ఏమైనాయి?
ఎలుక కొరికినవి.
అయ్యో! ఇక్కడ పడుకున్నప్పుడా?
ఈడ అనుకున్నప్పుడు నా పరిస్థితి ఏం బాగాలేదు, ఒకటేసారి చచ్చిపోవాలనిపిస్తుంది.
అట్లా అనొద్దు, అట్లా అనొద్దు. మీకంటే దారుణంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా! ఇక్కడ మీరు చూస్తున్నారు. ఒక్కొక్క పేషెంట్‌ని పెట్టుకొని నెలలు నెలలు ఇక్కడ గడుపుతున్న వాళ్ళు ఉన్నారు.
నాకు బతకాలని లేదు మేడం.
కూతురు ఉంది కదా! కూతుర్ని ఎవరు చూసుకుంటారు? ఒకవేళ మీరు అట్లా అనుకుంటే?
కూతురు నా మాట వినదు.
హ్మ్.
కూతురు చచ్చిపోన్నది, తల్లి చచ్చిపోన్నది, తమ్ముడు రావద్దు నా ఇంటికి అన్నాడు.
హ్మ్. ఆమేం కూతురండి అమ్మని చచ్చిపో అనడము.
ఇద్దరు తమ్ముళ్ళు
హ్మ్. అప్పుడు మీరేం అనలేదా? చచ్చిపో అన్నప్పుడు మీరేం అనలేరా?
ఫోన్ పెట్టేస్తున్నారు, ఫోన్ కాల్ చేసి ఫోన్ పెట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకేం మాట్లాడతావు? నా పరిస్థితి ఎవరు చెప్పాలి మేడం చెప్పు.
సో, ఇప్పుడు 10వ తరగతి చదువుతుందా?
10వ తరగతి.
మీరు ఎన్ని సంవత్సరాలు చూసుకున్నారు మీ బిడ్డని మీరు?
నా బిడ్డని 6 సంవత్సరాలు చూసుకున్నా.
6 సంవత్సరాలు చూసుకున్నారు. మళ్ళా ఏమైనా కోపం ఉందేమో, మా అమ్మ నన్ను గాని వేరే వాళ్ళకి ఇచ్చిందని ఆ కోపం కూడా ఉండొచ్చు కదా!
ఏం లేదు,
ఏ కన్న కూతురికైనా గానీ ఎట్లుంటది, మా అమ్మతోని ఉండాలి, మా నాన్నతోని ఉండాలని అనుకుంటారు కదా ఎవరైనా గానీ.
రమ్మంటే రాలేదు.
రమ్మంటే రాలేదు. హ్మ్.
మేము 5 మంది ఒక చెల్లెళ్ళం మేడం.
హ్మ్.
నాకన్నా పెద్ద ఆమె ఉంది, ఆమె చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
నాకన్నా మేము 5 మంది ఒక చెల్లెళ్ళము.
ఆ!
చిన్న చెల్లెలు చనిపోయా, బావిలో పడి చనిపోయేది మంచి చెల్లెలు.
హ్మ్. ఆమెనే పోయి చనిపోయిందా?
ఆమె మా నాయన ఒక గునుగుతుంటే ఆమెనే చనిపోయింది బావిలో పడి.
సూసైడ్ చేసుకుందా? ఆ! అయ్యో! హ్మ్.
బావి అంటే తెలుసు కదా, బావిలో పడి చనిపోయింది.
తెలుసు. తెలుసు. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి పంతలు 5 మంది అక్క చెల్లెళ్ళలో ఉండాలని మా అమ్మ తోలుకొని పోయింది.
హ్మ్.
నేను ఎవరు చెప్పుకోవాలి మేడం చెప్పు.
ఇప్పుడు మీ ఆయన మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడా మళ్ళీ?
మంచి చూసుకుంటున్నాడు.
హ్మ్.
3 నెలల పొద్దే అటు పోయినా కూడా చూసుకుంటున్నాడు.
హ్మ్. మీ ఆయననే మిమ్మల్ని చూసుకుంటుండు. అంటే ఇప్పుడు మీ కన్న కూతురు వద్దన్నా, మీ అమ్మ నాన్న వద్దన్నా, మీ తమ్ముడు మిమ్మల్ని వద్దన్నా గానీ మీ ఆయనైతే మిమ్మల్ని మంచిగా చూసుకుంటుండు కదా!
ప్రేమ మంచి చూసుకుంటున్నాడు మేడం,
హ్మ్. మంచిగా చూసుకుంటుండేనా ముందు కూడా?
మంచి చూసుకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడే కాదు, నాకు బాగున్నా కూడా బాగాలేకున్నా కూడా మంచిగానే చూసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. మీ ఆయననే చూసుకుంటాడయితే.
మా ఆయననే చూసుకుంటున్నాడు మేడం.
హ్మ్.
నాకేం కావాలన్నా కూడా అడగక ముందు తెచ్చి పెడుతున్నాడు.
హ్మ్.
ఆయన పరిస్థితి ఎట్లుంది మళ్ళీ ఇప్పుడు? ఏం చేస్తుండే? ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి, కర్నూలు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము ఇక్కడ కర్నూలుకి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడికి వచ్చి
అంటే ఇక్కడ కాదు, అక్కడికి ఈసుగూడ బస్తీకి 10 సంవత్సరాల.
10 సంవత్సరాల నుంచి ఆ బస్తీలో ఉంటున్నారా మీరు? ఈ హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
బస్తీలో ఈ బస్తీకి వచ్చి 2 వారాలు అవుతుంది మేడం.
ఈడికి వచ్చి 2 వారాలు అవుతుంది. 2 వారాల నుంచి మీరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారా మళ్ళీ?
హాస్పిటల్ తీసుకోలే.
తీసుకోకపోతే ఎట్లా చెప్పండి మళ్ళీ? గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, నిమ్స్ హాస్పిటల్ ఉంది, గాంధీ హాస్పిటల్ ఉంది, ఉన్నాయా లేవా?
ఉన్నాయి కానీ భయము.
దేనికి భయము? ఈడంటే ఇప్పుడు నొప్పులతో ఉంటే తగ్గిపోదు కదా, తగ్గుతుందా చెప్పండి, మీరే చెప్పండి, తగ్గుతుంది మరి.
తగ్గదు కానీ భయము,
భయం దేనికి? భయం దేనికి చెప్పండి?
ఏమన్నా అవుతుందని
ఇప్పుడు ఇట్లా ట్రీట్మెంట్ లేకుండా ఇక్కడ మీరు వండుకున్నారు, ఏం కాదని గ్యారంటీ మీరు ఇస్తారా చెప్పండి?
చెప్పలేము. కానీ ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకుపోతా అంటాడు ఒకసారి మా ఆయన.
మరి ఎవరన్నారు? ఎర్రగడ్డ కింద తీసుకోతాడు. మీరు కావాల్సింది మీ కాలుకి ఇది సమస్య ఉంది కాబట్టి మీకు నిమ్స్ హాస్పిటల్ ఉంది, గాంధీ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ట్రీట్మెంట్ మంచిగానే చేస్తున్నారు. అప్పట్లో భయం ఉంటుండే, ఇప్పుడు భయం ఏం లేదు. అయినా మీకు ఇంకేం కాలేదా ఆంటీ?
కాలు వణుకుడు వస్తుంది మేడం.
2 వారాల నుంచి ఇట్లా అయిందా మీకు? ఎన్ని రోజులు అవుతుంది?
ఇదే నెల 3 నెలల నుంచి అవుతుంది.
3 నెలల నుంచి అవుతుంది. 3 నెలల నుంచి మీరు హాస్పిటల్ కూడా చూపెట్టుకోలేరు. చిన్న చిన్న
చూపించుకున్నా, చిన్న చిన్న హాస్పిటల్ చూపించుకున్నా, గ్లూకోజ్ ఎక్కించినారు, ఏదో గ్లూకోజ్ ఎక్కించినారు. సన్నీళ్ళలో చేయి పెడితే వణుకుడు వచ్చేస్తుంది.
అయ్యో.
సన్నీళ్ళు చేయి పెడితే వణుకుడు వస్తుంది. స్నానం చేయాలంటే భయం వేస్తుంది.
ఇప్పుడు మీ ఆయన ఏం చేస్తుండు మరి ఇక్కడ?
సెంటరింగ్ వర్క్ చేస్తాడు.
ఇప్పుడు కూడా చేస్తుండా? ఎక్కడ పోయిండు ఇప్పుడు మళ్ళా?
సెంటరింగ్ వర్క్ పోయినాడు.
వర్క్ పోయిండు. ఎంత వస్తుంది సాయంత్రం వరకు?
1200 1300 వస్తుంది.
1200-1300 వస్తాయి
ఆయన ఖర్చులు పోగా 1200 1100 వచ్చేస్తాయి రోజుకి.
రోజుకి. ఇక్కడనే ఉండడం, ఇక్కడనే పడుకోవడం, తిండి మరి
ఆయనకు తిండి అక్కడే ఉంది, నాకు వాళ్ళు తెచ్చిస్తారు పక్కన ఉన్న వాళ్ళు.
మీకు మరి పక్కన వాళ్ళు తెచ్చిస్తారా?
అదో ఈడే పెట్టినారు.
తిన్నారా మరి పొద్దున్నుంచి ఏమన్నా?
ఏం తినలే మేడం.
ఏం తినలేదు. తినకపోతే ఎట్లా? ఒకటి అవుతుంది టైము.
పోతలేదు మేడం, ఆకలి అవుతలేదు.
అట్లా అనొద్దు కదా. ఇప్పుడు మీ హెల్త్ కూడా మీరు చూసుకోవాలి కదా. ఇప్పుడు అక్కడ తల్లిదండ్రులు చూసుకుంటలేరు, కన్న బిడ్డ చూసుకుంటలేదు. ఇప్పుడు మీరు మీ ఆయన కోసం అన్న బతుకుండాలి కదా. చెప్పండి, మీరే చెప్పండి. మీరే అంటున్నారు మా ఆయన నన్ను చూసుకుంటాడు, మంచిగా ఉంటాడు నాతోటి, నాకేం కాకుండా చూసుకుంటుండు అని అంటే మీరు మీ ఆయన కోసమైనా ఆలోచించాలి కదమ్మా. అవునా కాదా చెప్పండి? నేను చెప్పింది కరెక్టా తప్ప?
కరెక్టే మేడం.
ఇప్పుడు మీరు మంచిగా ఉంటేనే ఆయన మంచిగా ఉంటాడు కదా. ఇప్పుడు సడన్గా మీకు ఏమైనా అయ్యింది అనుకోండి, ఆయన ఏమైపోతాడు? ఇప్పుడు ఆయనను కూడా అంటది కదా మీ బిడ్డ, నువ్వు ఆల్రెడీ ఎవరు లేరు నాకు, నువ్వు కూడా చచ్చిపోని మీ బిడ్డ అన్నదాని గ్యారెంటీ ఏమన్నా ఉందా? అని మిమ్మల్ని అన్నామే, మీ హస్బెండ్ అన్నదా, డాడీని అన్నదా? అంటది కదా. అలాంటప్పుడు మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలి కదా. భయపడితే ఎట్లా చెప్పండి?
దీనికి ఎంత ట్రీట్మెంట్ చేయించినా అంతే మేడం.
అన్ని దానికి ఇప్పుడు ట్రీట్మెంట్ ఉందమ్మా, అన్ని దానికి ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఈ దీనికి లేదు అనే ఈ రోగం వస్తే లేదు అనేది అసలు ఏం లేదే లేదు.
నాకేం చచ్చిపోవాలనిపిస్తుంది మేడం.
మీరు చచ్చిపోతే చచ్చిపోతే అంటే అది కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఎవరమైనా చచ్చిపోయేదే, బతుకుని సాధించుకోవాలి కదా. చెప్పండి. ఇప్పుడు మీరు హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటే మీరు నడుస్తారు, చేతులు బాగానే ఉన్నాయి, ఏదో ఒక పని చేసుకుంటారు కదా. మీ ఆయన కోసమైనా మీరు బతుకుంటారు కదా.
ఆకలి అవుతలేదు, పోతలేదు అన్నము, అన్నం పోతలేదు.
తింటే పోతుంది, తినకుండా మీరు చచ్చిపోతే చచ్చిపోతే అంటే పోతుందా? మీరు ఒకటి బాధపడుతున్నారు, మా బిడ్డ అట్లా అన్నది. ఇప్పుడు బిడ్డ గురించి వదిలేసేయండి, మీ ఆయన గురించి ఆలోచించండి.
అదే ఆలోచిస్తున్నా.
కానీ ఫస్ట్ మీరు హాస్పిటల్ పోయి, ఎట్లాగో మీ హస్బెండ్ మంచిగానే ఉండు కదా, హాస్పిటల్ పోండి ఫస్ట్. గాంధీ హాస్పిటల్కో నిమ్స్ హాస్పిటల్కో పోండి. ఫస్ట్ అక్కడ టెస్టులు చేస్తారు, ఏంది పరిస్థితి అసలు ఏమైంది అని చెప్పి టెస్టులు చేస్తారు. దాని తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. మీరు ఇక్కడనే ఉండి భయపడుకుంటూ ఉన్నారనుకోండి, ఏమైనా అయినా కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ కాదు కదా. ఇప్పుడు ఒక్కటే ఆలోచించండి, ఇప్పుడు బిడ్డని అమ్మని పక్కన పెట్టండి, ఇప్పుడు మీ ఆయన గురించి ఆలోచించండి. మీ ఆయననే మీ గురించి ఆలోచించి పనికి పోతుండు కదా, 1200 1000 రూపాయలు సంపాదిస్తుండు కదా, కళ్ళు కూడా మీవి పచ్చగా అయినాయి, చూపెట్టుకోండి. ఇట్లా మీరు ఈయన్నే వండుకొని నేను ఈయన్నే ఉంటా అంటే కాదు, సరేనా? బిడ్డగానే చెప్తున్నా.
సరే మేడం.
పోతారా హాస్పిటల్కి?
వెళ్తా మేడం.
ఒకవేళ మీ ఆయన తీసుకొని పోతే మీరు హాస్పిటల్ పోతారు కదా కంపల్సరీ, మాట ఇవ్వండి.
వెళ్తా. మాటిస్తా. ఫోన్ అయితే లేదు మేడం,
మీ ఆయన దగ్గర అయితే ఉంది కదా.
మా ఆయన దగ్గర కూడా లేదు.
మళ్ళీ మీకు మీ ఆయన ఫోన్ చేయాలన్నా మేము చేయాలంటే ఎట్లా చేయాలి మళ్ళీ ఫోను?
ఏమో తీసుకుంటా అన్నాడు.
అవునా? 8 గంటలకు వస్తాడు. పొద్దున్న ఏ టైంకి ఉంటాడు?
పొద్దున 6 గంటల వరకు ఉంటాడు.
6 గంటల వరకే ఉంటాడా? సరే, రేపు పొద్దున నేను ఇక్కడికి రావడానికి ట్రై చేస్తా. ఒకవేళ మీ ఆయన ఒప్పించి నేను హాస్పిటల్ పంపిస్తే మీరు పోతారు కదా ధైర్యంగా?
పో.
పోతాం మేడం.
భయపడడం అలాంటివి చేయరు కదా?
చేయను మేడం.
సరే అమ్మ,
నీ ఫోన్ నెంబర్ ఇచ్చిపోండి మేడం.
నేను ఇచ్చి పోతా, నా నెంబర్ మీకు ఇచ్చి పోతా, సరేనా?
సరే మేడం.
నాకు ఫోన్ చేయండి.
సరే.
మీరు పోతా అంటే నేను ఆడ పోయి మాట్లాడడానికి రెడీగా ఉన్నా, సరేనా?
సరే మేడం. సరే.
మాట పైన ఉండాలి మళ్ళా.
సరే, మాట పైన.
సరే, చేతి అట్లా పెట్టకండి, సరేనా? హెల్ప్ చేయడానికి నేను రెడీగానే ఉన్నా.
సరే మేడం.
హలో.
అన్న శివన్న, గుడ్ మార్నింగ్ అన్న.
చెప్పు.
అన్న హాస్పిటల్ దగ్గర ఉన్నావా?
లేను లేను, అదే నాకు అది ఏజ్ ఎంత అని చెప్తే రిపోర్ట్స్ గిట్లా ఏమైనా ఉన్నాయా?
రిపోర్ట్స్ ఉన్నాయా అమ్మ మీ దగ్గర? అన్న రిపోర్ట్స్ ఏం లేవన్న, డైరెక్ట్ ఇప్పుడు రిపోర్ట్స్ లేకుండానే ఫస్ట్ రిపోర్ట్స్ అవన్నీ మనమే చేయాలి.
రేపు పొద్దున ఓపీకి రావాలి మరి.
ఏ టైం కన్నా?
రేపు మార్నింగ్ 9 o'clock రమ్మని చెప్పు, నేను ఉంటాను.
రేపు మార్నింగ్ 9 o'clockకి తీసుకురావాలా? సరే అన్న. ఏజ్ అయితే 26 ఇయర్స్ అంట అన్న.
26? ఓకే. అంటే మొత్తమే లేస్తలేదా?
ఏ లేస్తలేదన్న, బాగా షవర్ అవుతుంది.
ఏం ప్రాబ్లం? ఎన్నో
2 వీక్స్ అవుతుందంట అన్న.
2 వీక్స్ నుండి అసలు హాస్పిటల్కి వెళ్ళలేదా?
ఆహా వెళ్ళలేదంట, అసలు ఎవరు లేరు తనకి. సో హస్బెండ్ ఉండు, ఆ హస్బెండ్ పని చేయడానికి వెళ్ళిండంట.
రేపు పొద్దున.
ఈవినింగ్ 8 o'clock వస్తాడంట అన్న.
ఓకే, రేపు పొద్దున తీసుకున్నాను.
సరే డన్ అన్న, thank you అన్న, thank you so much.
సరే.
Okay అన్న, బాయ్. సరే రేపు పొద్దున్న 9 గంటలకు రమ్మని చెప్తున్నారు. నేను చెప్తా వాళ్ళకి, చెప్పి పెడతా. ఎందుకంటే ఆయన డిపార్ట్మెంట్ హెడ్ అనమాట, పెద్ద అనమాట ఆయన. సో మీరు పోతారు, మీరు కంపల్సరీ పోతా అంటే నేను రేపు పొద్దున్న వచ్చి తీసుకొని పోతా, సరేనా?
సరే. నీ ఫోన్ నెంబర్ రాసియండి.
నా ఫోన్ నెంబర్ మీకు ఇచ్చి పోతా.
మా ఆయనకు ఫోన్ చెప్తాను.
నాకు ఫోన్ చేపియండి మీ ఆయనతోని, నేను మీ ఆయనతో మాట్లాడతా, సరేనా?
సరే మేడం.
ధైర్యంగా ఉండండి ఇక.
సరే.
సరే అంటే పోయేసి వస్తాం మళ్ళీ, చాయ్ తాగండి. సో ఇది ఈమె పరిస్థితి. హాస్పిటల్కి తీసుకెళ్లే బాధ్యత నాది. మీరు ఎవరినైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర అయితే ఫోన్పే గూగుల్ పే లేదు. అకౌంట్ నెంబర్ ఏదైనా ఉంటే నేను కింద స్క్రోల్ పైన వేసేస్తాను. సో ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి, లేదు అని అంటే లైట్ రిక్వెస్ట్ అయితే ఎవరిని చేయట్లేదు నేను. మీకు ఒకవేళ హెల్ప్ చేయాలనుకుంటే మాత్రమే చేయండి. మా ఛానల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, దానికి టెక్స్ట్ చేయండి. సో ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి today tomorrow network, today tomorrow original అని చెప్పేసి ఉంటుంది. దానికి మెసేజ్ చేయండి ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే. నేనైతే హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్న అమ్మకి హాస్పిటల్ తీసుకెళ్లే బాధ్యత నాది, సరేనా అమ్మ?
సరే మేడం.
తాగండి, పోయేసి వస్తాం మళ్ళీ మేము, ఓకేనా?
Okay madam.